అందరికీ నమస్కారం అండి. స్త్రీలందరూ ఎంతో ఆనందంతో ఎదురుచూసే Sravanamasam వచ్చేసింది. ఈ శ్రావణమాసంలో ప్రతి శుక్రవారానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. శుక్రవారం చేసుకునే పూజల వలన సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. శుక్రవారం రోజు లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చి భూలోకంలో తన భక్తులు తనకు చేస్తున్న Pujalu నైవేద్యాలను ఆరగిస్తూ చాలా ఆనందంగా ఉంటుందని, భక్తుల కోరికలు నెరవేరుస్తుందని మన పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. ఆగస్టు 9వ తారీఖున మొదటి శ్రావణ శుక్రవారం మొదలవుతుంది. ఈ మొదటి శ్రావణ శుక్రవారం రోజు మనం గనక ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ గనక చేసినట్లయితే తప్పకుండా అఖండ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా పూజ గనక చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందవచ్చు. శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసుకునే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తరువాత ఇంటి గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడాకుల తోరణం కట్టుకోవాలి. ఇంటి ముందు అష్టదళం పద్మ ముగ్గును వేసుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజు గుమ్మము కళకళలాడుతూ ఉండాలి. ఏ గుమ్మమైతే పచ్చగా కళకళలాడుతూ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. పూజ చేసుకునే స్త్రీలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు నుదుటిపైన పెట్టుకోవాలి. అలాగే కాళ్లకు పసుపు రాసుకొని చేతుల నిండా గాజులు వేసుకుని లక్ష్మీదేవిలా కళకళలాడుతూ ఉండాలి. తరువాత ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజాగదిని కూడా పసుపు నీళ్లతో శుభ్రం చేసుకొని పూజ కోసం సిద్ధమవ్వాలి. పూజ ప్రారంభం చేసుకునే ముందు పూజాగది ముందు కూడా అష్టదళ పద్మ ముగ్గును వేసుకోవాలి. పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తులసీ దళాలతో అలాగే గులాబీ పూలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. శ్రావణ శుక్రవారం చేసే పూజలో తప్పనిసరిగా తులసి దళాలు, గులాబీ పూలు ఉండాలి. గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇక తులసి దళాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందువలన ప్రతి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇవి మాత్రం ఉండాలి. ఇలా కనుక పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. తరువాత మీ దగ్గర ఉన్న ముత్యాల దండలతో కానీ బంగారు నగలను కానీ లక్ష్మీదేవి పటానికి వెయ్యాలి. అమ్మవారిని ఇలా అలంకరించుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్క అలాగే తాంబూలము ఉంచి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పటం ముందు పసుపు కుంకాలు, అక్షింతలు, అరడజన గాజులు కూడా సమర్పించాలి. ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నిండుగా నీళ్లు పోసి అందులో 2 తులసాకులు వేసి పూజాగదిలో పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ చెంబులో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలా తీసుకోవాలి.
దేవుని శక్తి ఈ నీటిలో నిక్షిప్తమై ఉంటుంది. తరువాత 2 పిండి దీపాలు తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి పోసి దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పాలు పొంగించుకున్నట్లయితే ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. ఈ పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించాలి. మీరు చేసే పూజలో ఒక బెల్లం ముక్కైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేసి 3 ప్రదక్షిణాలు చేసి మీ కోరికను అమ్మవారికి తెలియజేసుకోవాలి. తర్వాత పూజాగదిలో ఉన్న అక్షింతలను తలపై వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోవాలి. పూజాగదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. అందువలన పూజ పూర్తయిన తర్వాత అక్షింతలు కనుక తలపైన వేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదము మీ పైన ఎప్పుడూ ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో తులసి చెట్టును కనుక పూజించినట్లయితే చాలా మంచిది. తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసికి పసుపు కుంకాలు వేసి ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా గనక చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది. శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసుకునే వాళ్ళు ఇంటికి ఒక ముత్తైదువును పిలిచి ఆమెను లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా పూజ పూర్తయిన తర్వాత చివరగా 3 సార్లు గంటను మోగించి మనసులో ఉన్న కోరిక దేవుడికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే ఇంటిపైన లక్ష్మీ కటాక్షం ఉంటుంది. శ్రావణ మాసంలో అమ్మవారి పూజ చేసుకునేవారు పూజ పూర్తయ్యే వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. శుక్రవారం రోజు తీసుకునే ఆహారంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా జాగ్రత్త పడాలి. శ్రావణమాసం నెల రోజులు పూజ చేసే ఆడవాళ్ళు ఆకుకూరలు అలాగే వంకాయ తినకూడదు అంటారు. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటారు. గుమ్మడికాయ అంటే లక్ష్మీదేవి స్వరూపము. ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే ఇంటి మీద ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. శ్రావణమాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుంచి గోరింటాకు తెచ్చుకోవాలి. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి స్వరూపమే గోరింటాకు. ఇలా గనక గోరింటాకు పుట్టింటి నుంచి తెచ్చుకున్నట్లయితే ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయి. ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తప్పకుండా గోరింటాకు తెచ్చుకొని చేతుల నిండా పెట్టుకోవాలి. ఇలా కనుక చేస్తే ఇంట్లో బాగా కలిసొస్తుంది. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువలన ఈ శ్రావణ మాసంలో శుక్రవారం రోజు కళ్ళుప్పును తప్పకుండా ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఇలా గనక ఉప్పు గనక ఇంటికి తీసుకొచ్చుకున్నట్లయితే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజు ఖచ్చితంగా ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడుచుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. అందువలన మీరు గనక పేదరికంతో బాధపడుతున్నట్లయితే శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.